దీపావళి పండుగ సీజన్తో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ లావాదేవీలు ఆల్-టైమ్ రికార్డు సృష్టిస్తున్నాయి. దీపావళి కొనుగోళ్ల జోరుతో UPI వ్యవస్థ మైలురాళ్లు అధిగమించింది. National Payments Corporation of India తాజా గణాంకాల ప్రకారం అక్టోబర్లో UPI సగటు రోజువారీ లావాదేవీల విలువ 94,000 కోట్ల రూపాయలకు చేరింది. సెప్టెంబర్తో పోలిస్తే 13% పెరిగింది. గత కొన్నేళ్ల నెలవారీ పేమెంట్లతో పోలిస్తే ఇది అత్యధిక వృద్ధి. ఈ నెలలో ఇంకా వారం రోజులు మిగిలి ఉండగా UPI జీవితకాలంలోనే అత్యుత్తమ నెలవారీ ప్రదర్శనకు దూసుకెళ్తోంది. దీపావళి పండుగతో పాటు ఇటీవల జీఎస్టీ రేట్ల మార్పులు ఇందుకు కారణాలు. అక్టోబర్ 20న దీపావళి సందర్భంగా చెల్లింపులు భారీగా పెరిగాయి. పండుగ ముందు రోజు ఒక్కరోజే 74 కోట్ల లావాదేవీలు జరిగి ఆల్-టైమ్ రికార్డు నమోదైంది. ఈ నెలలో ఇప్పటివరకు సగటున రోజుకు 69.5 కోట్ల లావాదేవీలు నమోదయ్యాయి. సెప్టెంబర్లోని 65.4 కోట్ల రికార్డును ఇప్పటికే అధిగమించింది. సాధారణంగా నెల ఆరంభంలో జీతాలు, ఈఎంఐ చెల్లింపులతో లావాదేవీలు ఎక్కువగా ఉంటాయి. మధ్యలో తగ్గుతాయి. కానీ ఈసారి పండుగ ప్రభావంతో ఆ ధోరణి మారింది. అక్టోబర్ 20 నాటికి రోజువారీ లావాదేవీల విలువ 6 సార్లు లక్ష కోట్ల మార్కును దాటింది.